ఈరోజు బీసీ రిజర్వేషన్ అమలుకు ఇక్కడ గవర్నర్ కానీ పైన రాష్ట్రపతి కానీ సుమారుగా 3 నెలలుగా బిల్లును పెండింగ్లో పెట్టడం ద్వారా జరగబోయే స్థానిక సంస్థ ఎన్నికలకు బ్రేక్ పడడం జరిగింది. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంస్కృతతోటి బీసీలకు న్యాయం చేయాలనే ఒక దృక్పథంతో అసెంబ్లీలో అన్ని పార్టీల ఐక్యతోటి అన్ని పార్టీలు ఏకగ్రీవంగా బీసీ బిల్లును ఆమోదిస్తే ఆ బిల్లును ఇప్పటి వరకు కూడా గవర్నర్, రాష్ట్రపతి కూడా తెలుపకపోవడం వల్ల ఇలా యావత్ బీసీ సమాజం అంతా నష్టపోవడం జరిగింది. ఆ నష్టానికి ప్రతిఫలం ఈ రోజు భవిష్యత్ తరాల మీద మీ మీద పడుతుందనే ఒక ఉద్దేశంతో ఈ ప్రజలకు, చదువుకునే విద్యార్థులకు ఆ అవకాశాలు అందించాలనే ఒక సంకల్పంతో రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా బీసీలకు 42% రిజర్వేషన్ కావాలనే ఒక సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బీసీ బిల్లును ఆమోదించి ఈ స్థానిక ఎన్నికల కోసం ప్రత్యేక జీవో తెచ్చినప్పటికీ కూడా కొంతమంది కలిసి ఆ బిల్లును ఆపి ఆ బిల్లును చట్టబద్ధం చేయకుండా అడ్డుకోవడం జరిగింది. దానికి నిరసనంగానే ఈ రోజు అన్ని BJP party, BRS party, Congress party, అన్ని కుల సంఘ పెద్దల ఆధ్వర్యంలో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ను ప్రకటించడం జరిగింది. ఆ బంద్లో భాగంగా నేను నల్లబెల్లి గ్రామంలో సంపూర్ణంగా బంద్ పిలిచి వ్యాపారస్తులను కానీ ఇలా పాఠశాలను కూడా బంద్కు పిలుపునివ్వడం కోసం అందరం బీసీలను కలిసి ముందుకు రావడం జరిగింది. ఈ రోజు ఇందాక శ్రీనివాస్ అన్న చెప్పినట్టు ఏ రోజైతే ఓన్లీ బీసీ అనేది రాజకీయం కాకుండా మీ భవిష్యత్ తరాలకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు, విద్యాపరమైనటువంటి అవకాశాలను వాళ్ళు కాకుండా చేసే ప్రయత్నంలో మనమందరం చైతన్యవంతమై ఈ బీసీ బంద్కు మనమందరం సహకరించి భవిష్యత్ తరాల్లో కూడా ఈ ఉద్యమాన్ని ఒకవేళ బీసీని 42% బీసీలకు కేటాయించినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, బీసీలు 52% రిజర్వేషన్ ఉన్నది. 52% రిజర్వేషన్ను ఇవాళ వాళ్ళు ఆ జనాభా ఉంటే వాళ్లకు 23 శాతమే రిజర్వేషన్ ఉన్నది. ఆ 23 శాతాన్ని ఇప్పుడు ఏకంగా మన రాష్ట్ర ప్రభుత్వం 42 శాతానికి పెంచింది. అంటే 50% మినిమం, సగానికి ఎక్కువ రిజర్వేషన్లు వాళ్ళని కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగ పరంగా చూసుకున్నట్టయితే గతంలో 23% స్థానిక ఎన్నికలలో ఉంటే ఆ స్థానిక ఎన్నికల్లో 42% చేసింది. ఉపాధి ఉద్యోగ పరంగా చూసుకుంటే 27% రిజర్వేషన్ ఉంది. ఆ 27 శాతాన్ని ఇవాళ 42 శాతానికి ఇవాళ ప్రభుత్వం పెంచినప్పుడు దానికి మనం అందరం సంకల్పంగా మనం అందరం మద్దతు తెలపాలన్నటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మనందరం ఈ బంద్లో పాల్గొని కేంద్రం మీద, గవర్నర్ మీద ఒత్తిడి చేసి ఆ బిల్లును ఆమోదించేసేటట్టు మనం అందరం కృషి చేయాలని తెలియజేస్తూ మీ అందరికీ బీసీలకు ఐక్యత చాటాలని అవసరం వచ్చిందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
బీసీల ఐక్యత.